శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అబ్బాయి పెళ్లి. రచించిన వారు సివిఎన్ ప్రసాద్ గారు. కథ విందాము. మా అబ్బాయికి బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. స్వీట్స్ అందిస్తూ చెప్పాను. ఆఫీస్ కొలీగ్స్ అంతా అభినందనలతో ముంచెత్తారు. పుత్రోత్సాహం నన్ను నేల మీద నిలబడనివ్వటం లేదు. ఇక రేపటి నుంచి ఆడపిల్లల తల్లిదండ్రులు మన రామారావు ఇంటి ముందు క్యూ కట్టేస్తారు. మా ఆఫీసర్ మాటలకి వంతపాడారంతా. పది లకారాల దాకా కట్నం వచ్చి తీరుతుంది అని ఏకగ్రీవంగా తీర్మానించేశారు కూడా. నా భుజాలు మూడు అంగుళాలు పెరిగిన మాట యథార్థమే. ఇంటికెళుతూనే కొలీగ్స్ మాటల్ని తూచా తప్పకుండా రమకి చెప్పాను. పొంగిపోయింది. అవన్నీ తిరిగి కొడుక్కి చెప్పింది. భూదేవంత అరుగు మీద ఆకాశమంత పందిరి వేసి నీ పెళ్లి జరిపించేస్తాంరా. కుందనపు బొమ్మలాంటి కోడలు లక్షలతో లక్ష్మీదేవిలా ఇంట్లో అడుగు పెడుతుంది చూడు అంటూ వాడి బొగ్గలు పొడికింది. అప్పుడే నాకు పెళ్ళెందుకు మమ్మీ, రెండేళ్లు ఫ్రీ బర్డ్గా ఉండని అన్నాడు వరుణ్ ముసిముసిగా నవ్వుతూనే. మాకు మా సరదాలు ఉండవేమిట్రా, రంగరంగ వైభోగంగా నీ పెళ్లి చెయ్యాలి, మనవళ్ల ఆటాపాటలతో మురిసిపోవాలి. స్టాప్ స్టాప్, మీకెలా బావుంటే అలా చెయ్యండి, సాయంత్రమే ప్రయాణం కదా, ఫ్రెండ్స్ని కలిసొస్తాను అంటూ వెళ్ళాడు. వరుణ్ హుందాగా నడుస్తూ బయటకెళుతూ ఉంటే, మన అబ్బాయి బంగారం అండి, కోటికొక్కరుంటారనుకోండి అంది రమ. నా కొడుకోయ్ కాలరెగరేసి అన్నాడు. వీడికి తగ్గ కొడలొస్తుంది చూడు, మీరసలే బోళాబోళి మనిషి, ఇటే బుట్టలో పడిపోతారు. ఎవరైనా సంబంధం తెస్తే తొందరపడి తల ఊపొద్దు, లౌక్యంగా వ్యవహరించి ఎక్కువ కట్నం రాబట్టాలి. ఎక్కువే వస్తుందే, ఒక్కడే కొడుకు, యాభై లక్షల పైన ఆస్తుంది, బ్యాంకు ఉద్యోగం, ఇంతకంటే ఏమిటే? వీణ్ణి చేసుకునే అమ్మాయి బంగారు పూలతో పూజ చేసుంటుంది. బంగారం అంటే గుర్తొచ్చింది నాకు. మా నాన్న పది కాసుల బంగారం పెట్టాడని పదికి పదిహేనుకి ఒప్పుకుంటే కాదు, పాతిక కాసులకి తగ్గకుండా బంగారం పెట్టమందాం. చూస్తూ ఉంటే అత్తగారి కట్నం కూడా అడిగేటట్లున్నావే, నవ్వాను. మీరేం వేళాకోళం ఆడక్కర్లేదు. కట్నంలో పది పర్సెంటు ఆడపడుచు కట్నం, ఇంకో పది పర్సెంటు అత్తగారి కట్నం ఇచ్చి తీరాల్సిందే. ఆడపడుచులు లేరు కదా అంటారేమో, అన్నదమ్ముల పిల్లలున్నారని చెప్పేసి తీసుకుందాం. ఆ డబ్బుతో చంద్రహారం కొని కోడలికి గొప్పగా పెట్టేద్దాం. ఈ ఐడియా బావుందేవ్. అమ్మాయి కూడా ఇలియానాలా సన్నగా మెరుపు తీగలా ఉండాలి. మీరు తొందరపడకుండా అలా నిలబడితే చాలు, నేను ముగ్గులు పెట్టేస్తాను. అలాగేనే, నీ శక్తియుక్తులు నాకు తెలియనివా ఏమిటి? బంధుమిత్రులందరికీ చెప్పేద్దాం, నలుగురికి తెలిస్తే డిమాండ్ పెరుగుతుంది కదా. ఆలస్యం అమృతం విషం అన్నారు. ఇప్పుడే చెప్పేయండి. జీతం పన్నెండు వేల ఐదు వందలని కూడా చెప్పండి. కుళ్ళిపోతే కుళ్ళిపోనివ్వండి.
వెంటనే ఫోన్ అందుకున్నాడు. వరుణ్కి బ్యాంక్లో ఉద్యోగం వచ్చిందని, మర్నాడే హైదరాబాద్ వెళ్ళి జాయిన్ అవుతున్నాడని చెప్పేశాను. అంతా సంబరపడ్డారు. ఒకరిద్దరు మాత్రం ఏ మాత్రంలో ఉన్నారేమిటి అంటూ ఆరా తీశారు. మా ఆస్తిపాస్తులు మీకు తెలుసు కదా అని దాటవేశాను. వరుణ్ రెండో నెల జీతం కూడా తీసేసుకున్నారు. ఒక్కటంటే ఒక్క సంబంధం రాలేదు. కనీసం ఎంక్వైరీ కూడా లేదు. పది మందికి మన అబ్బాయి పెళ్లికున్నాడన్న సంగతి తెలియలేదంటావా ఏమిటి? ఇక ఉండబట్టలేక కడుపులోని ఆందోళనని కక్కేశాను. చుట్టాలందరికీ ఫోన్లు చేసి మరీ చెప్పాంగా. మరి ఆడపిల్లల పేరెంట్స్ అంతా ఏమైపోయారంటావు? ఏమీ అవ్వరు, ఎక్కడికి పోరు, వరుసగా వచ్చేస్తారు. గాని ఎందుకైనా మంచిది, రేపోసారి పెళ్ళిళ్ల పేరయ్యని కలవండి. మగ పెళ్లి వాళ్ళం మనం వెళితే బావుండదేమో. మనం వెళ్ళామని తెలుస్తుందా ఏమిటి? అయినా పెళ్ళిళ్ల పేరయ్యకి ముందే చెప్దాంలేండి. మర్నాడు వాకబు చేసి ఓ పెళ్ళిళ్ల పేరయ్యని కలిశాను. తిన్నగా నా దగ్గరికి రావటం మంచిదయ్యింది. ఒకటి రెండు కాదు, ఫస్ట్ క్లాస్ అయిన సంబంధాలు యాభై ఉన్నాయి నా జేబులో. మన చైర్మన్ గారి మనవరాలికి, ఎమ్మెల్యే గారి అన్న కొడుక్కి, బ్యాంక్ మేనేజర్ గారి చెల్లెలికి నేనే కదా ఫస్ట్ క్లాస్ అయిన సంబంధాలు కుదిర్చింది. మీ అబ్బాయి వివరాలు రెండు ఫోటోలతో పాటు ఇవ్వండి. గోత్రం, నక్షత్రం, పుట్టిన సమయం, పుట్టిన ఊరు అన్నీ వివరంగా రాయండి. రేపటికల్లా అమ్మాయిల ఫోటోలతో మీ ఇంట్లో వాలిపోతాను. మీకు ఎలాంటిది కావాల్సొస్తే అక్షరాల అలాంటి సంబంధం రెండు రోజుల్లో తెచ్చి కుదిర్చేస్తాను. ఆయన వాక్ ప్రవాహానికి అడ్డు వేస్తూ అన్నాను. ముందు అమ్మాయిల ఫోటోలు తీసుకురండి, నచ్చితే మా అబ్బాయి ఫోటో ఇస్తాను. మగపెళ్లి వారి బింకం ప్రదర్శించాను. అబ్బే అలా కుదరదు, అబ్బాయిల ఫోటో లేకపోతే ఆ సంబంధం ఇంకెవ్వరూ కన్నెత్తి చూడటం లేదు. కన్న కన్ను వంకరో కాలు వంకరో అని అనుమానిస్తున్నారు. చచ్చా, మా వాడు హీరోలా ఉంటాడు నిజమే, కానీ ఆ సంగతి వాళ్లకు తెలియాలి కదా. తెలియాలంటే ఫోటో చూపించాలి కదా. తల ఊపి రేపు తెచ్చిస్తానులేండి అన్నాను ముఖం గంటు పెట్టుకుని. వెయ్యి రూపాయలు కూడా తీసుకురండి, నా పుస్తకంలోకి పేరెక్కితే చాలు. వెయ్యి ఇవ్వవలసిందే. పెళ్లి కుదిరాక మీ సంతోషం కొద్దీ నాలుగు వేలో ఐదు వేలో దక్షిణ ఇద్దరు గాని నాలుగుకి ఐదుకి చూడకండి. లక్షల లక్షలు తెచ్చే లక్షణమైన పిల్లని చూస్తాగా మారు మాట్లాడలేకపోయాను. మా వాడి బయోడేటా ఆయనకిచ్చి వారం రోజులయ్యింది. ఆదివారం ఉదయం టిఫిన్ చేస్తూ పెళ్ళిళ్ల పేరయ్య అయిపులేడేమిటి అనుకుంటూ ఉంటే ఊడిపడ్డాడు. నాలుగు ఇడ్లీలు పెట్టించింది రమ. అడిగి నెయ్యి వడ్డించుకుని మరీ తిన్నాడు. కాఫీ తాగాక భుజాన తగిలించుకున్న సంచిలో నుంచి కట్టలు బయటికి తీశాడు. అవన్నీ అమ్మాయిల బయోడేటా ఫారాలు, ఫోటోలును. నేను రమ చెరో పక్క నుంచి దాడి చేశాం. ఎక్కువగా వరుణ్ కన్నా పెద్ద వయసు అమ్మాయిలే ఉన్నారు. అయినప్పటికీ అన్ని విధాలా బాగున్నవి నాలుగు ఏరి కోరి స్థితిగతుల గురించి చెప్పమన్నాం. మా ఉద్దేశం కట్నం ఎంతిస్తారో చెప్పమనే. కట్నం ఐదారు లక్షల మధ్య ఉన్నారని చెప్పేసరికి నీరు గారిపోయాం. ఇంతలో మరో కట్టలో ఉన్న ఒక ఫోటో బయటికి లాగింది రమ. అమ్మాయి సినీ తారలా ఉంది.
మేం అడగకుండానే దండకం అందుకున్నాడు. అమ్మాయి ఎంసీఏ, స్వస్థలం రాజమండ్రి, తండ్రి సుబ్బారాయుడని పెద్ద సివిల్ కాంట్రాక్టరు. రెండు మేడలున్నాయి. ఒక అమ్మాయి ఒక అబ్బాయిను. అమ్మాయికి ఒక మేడ ఇచ్చి ఇరవై లక్షల దాకా ఇస్తారు. ఇది మాకు బాగా నచ్చింది, కనుక్కోండి. పెదవి విరిచాడాయన. లాభం లేదు, సాఫ్ట్వేర్ ఇంజనీరే కావాలంది అమ్మాయి. ఇంకెక్కడి సాఫ్ట్వేర్ ఇంజనీరు ఉద్యోగాలు ఊడిపోతున్నాయిగా. బ్యాంక్ ఉద్యోగమే మంచిది. మీరెలాగైనా నచ్చజెప్పి మాట్లాడండి, కుదర్చండి. మీ కష్టం ఉంచుకోం అంటూ చెయ్యి గిల్లింది రమ. మీరు ప్రయత్నిస్తే అవుతుంది. మీ ప్రతిభ గురించి చాలా విన్నాంలేండి. పదివేల దాకా మీకు ముట్ట చెప్తానుగా. ముసుగులో గుద్దులాట ఎందుకని సూటిగా చెప్పేశాను. క్షణం ఆలోచించి అన్నాడు. ఒక్కడే కొడుకు, బ్యాంకు ఉద్యోగం, యాభై లక్షల ఆస్తి, ఒప్పించేస్తానులేండి. ఇంతకంటే ఫస్ట్ క్లాస్ అయిన సంబంధం ఎక్కడ దొరుకుద్ది? ఇప్పుడే ఇట్నుంచిటే వెళ్ళి రాజమండ్రి బస్ ఎక్కేస్తాను. దారి ఖర్చులకి ఓ ఐదు వందలు కొట్టండి. ఏకంగా ఒక్కసారే ఇద్దాంలేండి. అమ్మమ్మ, దేని దారి దానిదే, ఒక్కదాంతో ఇంకోటి ముడేయకూడదు. రమ్మ వంక చూశాను. ఇబ్బందిగా చూసింది. ముఖం మార్చుకుని డబ్బిచ్చాను. ఈ సంబంధం కుదిరిపోయినట్టే, నిశ్చింతగా ఉండండి. మాఘంలో కానిచ్చేస్తామని చెప్తాను. అభ్యంతరం లేదు కదా? ఆహాహా, అదేం లేదు. పెళ్లి రేపే అన్నా సరే మేం రెడీ. ఇలా వెళ్ళి అలా వస్తాను శుభవార్తతో. ఆయన అలా వెళ్ళాడో లేదో అంతదాకా ఉగ్గబెట్టుకున్న ఆనందం బయటికి తన్నుకొచ్చింది. భలే సంబంధంలే, వరుణ్ అదృష్టవంతుడు. సంబరపడిపోయాం. పెళ్లి పనులు ముట్ట ముచ్చటించుకుంటూ ఊహల్లో ఊరేగాం. క్షణాలు లెక్క పెడుతూ ఎదురు చూస్తూ ఉంటే రోజులు గడిచిపోయాయి. కానీ పేరయ్య పత్తాలేడు. టెన్షన్ భరించలేక ఫోన్ చేశాను. అది మీకు లాభం లేదులేండి, ఫస్ట్ క్లాస్ అయినవి ఇంకో రెండున్నాయి. రెండు మూడు రోజుల్లో మీతో డైరెక్ట్గా మాట్లాడించేస్తానుగా. డీలా పడ్డాం. ఆ తలమాసిన పేరయ్య మీకెక్కడ దొరికాడండి? మాయ మాటలు చెప్పి ఒక్కటా రెండా పదిహేను వందలు దండుకున్నాడు. నాలుగు రోజుల వరకు అతన్ని కొత్త కొత్త తిట్లతో తిడితే గాని మా ఉక్రోషం తీరలేదు. ఇది వరకు పెళ్లికెదిగిన అబ్బాయి ఉన్నాడంటే చాలు బోలెడు సంబంధాలొచ్చి పడేవి. ఇప్పుడేమయ్యిందో ఏమిటో, అమ్మాయిలు బాగా చదువుకుంటే మాత్రం, ఉద్యోగాలు చేస్తూ ఉంటే మాత్రం మరీ ఇంతగా కాలం మారిపోయిందా? అపనమ్మకం కొరికేస్తూ ఉంటే నిరుత్సాహంగా అన్నాను. అదేమీ కాదు గాని ఎవరైనా లేనిపోనివి కల్పించి చెప్పి మనకి సంబంధాలు రాకుండా అడ్డుపడుతున్నారేమోనని నా అనుమానం. ఆ కోణం నుంచి జంటగా ఆలోచించాం గాని అనుమానాస్పద వ్యక్తులు, అంశాలు కనిపించలేదు. మా కుటుంబ మిత్రుడు ఒక సంబంధం తీసుకొచ్చాడు. అమ్మయ్య అనుకున్నాం. అనుకున్నామో లేదో అమ్మాయి చాలా బాగుంటుంది, మచ్చలేని కుటుంబం. కానీ కట్నం కానీ కట్నం రెండు లక్షలు మించి ఇవ్వలేరు అన్నాడు. అతడు మాటలు పూర్తి కాకుండానే రయ్యమని లేచింది రమ. ఈ రోజుల్లో ఆ మాత్రం కట్నం ముష్టి వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారు. మాకంత కర్మ పట్టలేదు. రాజా లాంటి సంబంధమే చేస్తాం. ముఖం ముడుచుకెళ్ళిపోయారు. మరీ మొహం మీదే అనేసావేంటే నొచ్చుకున్నాను. ఆ ఆ మొక్క చెవిన పడేసరికి ఒళ్ళు మండిపోయింది. అయినా అది ఓ సంబంధమే. మన ఆస్తి అంతస్తు అబ్బాయి ఉద్యోగం చూసుకోవద్దు, లింగు లిటుకు సంబంధాన్ని తీసుకొచ్చేయడమే. రమ మాటల్లో సత్యం ఉంది. మరి తర్కించలేదు. క్విక్ మ్యారేజెస్ ద్వారా తన కూతురికి పెళ్లి నిశ్చయమైందని చెప్పాడు కొలీగ్ సుందర్రావు గారు. వివరాలు కనుక్కున్నాను. ఓ ఆదివారం క్విక్ మ్యారేజెస్ వారి ఆఫీస్కి వెళ్ళాం. అబ్బో చాలా బాగుంది, కార్పొరేట్ ఆఫీస్లా ఉంది. వధూవరుల తల్లిదండ్రులంతా ఆల్బమ్లు తిరగేస్తున్నారు. మరికొందరు కంప్యూటర్లలో వధూవరుల వివరాలు పరిశీలిస్తున్నారు. ముందే ఇక్కడికి రావాల్సిందే, చాలా తప్పు చేశాం. మన వాడి పెళ్ళి ఇవాళే కుదిరినా కుదరొచ్చు చూడు, వాతావరణం చూసి అన్నాను. సంబంధిత ఇన్ఛార్జి మేడం దగ్గరికి వెళ్ళాం. క్విక్ మ్యారేజెస్ మీకు welcome చెప్తోంది. క్విక్గా అన్ని చేయడం మా స్పెషాలిటీ. అబ్బాయి కోసం వచ్చారా, అమ్మాయి కోసం వచ్చారా? రివాల్వింగ్ చైర్లో తిరుగుతూ అడిగిందావిడ. మా అబ్బాయి కోసం. అమ్మాయి. అమ్మాయా? చాలా ప్రాబ్లం, అమ్మాయిలు అస్సలు లేరు. మా దగ్గర టూ థౌజండ్ మ్యాచెస్ ఉన్నాయి. అందులో బ్రైడ్స్వి సిక్స్ హండ్రెడే. క్విక్ మ్యారేజెస్కి వచ్చారుగా, నో వర్రీ, క్విక్గా చూసేస్తాం. Fee three thousand, commission two percent. ఉలిక్కిపడి ముఖాముఖాలు చూసుకున్నాం. డౌరీ మీద టూ పర్సెంట్ అన్నమాట. రాష్ట్రంలోనే కాదు, ఇండియాలో ఫారిన్లో కూడా గాలించి ఇప్పటికిప్పుడు థర్టీ ఫార్టీ మ్యాచెస్ చూపించేస్తాం. అంతా క్విక్, నో వెయిటింగ్. మీ డేటా, అబ్బాయి జాతక చక్రం, హెచ్ఐవి, హెపటైటిస్ బి టెస్ట్ రిపోర్ట్లు ఇవ్వండి. అవెందుకండి? కీచు గొంతుతో అన్నాను. అబ్బాయి మంచివాడని, మంచి భవిష్యత్తు ఇవ్వగలడని గ్యారంటీ ఇవ్వొద్దు. మారు మాట్లాడకుండా డబ్బు కట్టి వివరాలిచ్చాం. మమ్మల్ని ఓ గదిలోకి తీసుకెళ్లారు. కంప్యూటర్ ముందు కూర్చోబెట్టారు. వధువు వయస్సు, ఎత్తు, చదువు, రేంజ్ ఏమిటి చెప్పి కట్నం బాగా వచ్చేది చూడండి అన్నాను. ష్, కట్నం నిషేధం, పబ్లిక్గా మాట్లాడకూడదు. ప్రాపర్టీ వివరాలు చూపిస్తాను, దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి. క్షణాల్లో యాభై సంబంధాల వివరాలు ఫోటోలతో సహా స్క్రీన్ మీద ప్రత్యక్షమయ్యాయి. అన్ని విధాలా బాగున్నవి ఓ పది సెలెక్ట్ చేశాం. మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని వారికి తెలియజేస్తాం. వారిని మీ డేటా చూడమంటాం. వారి నుంచి రెస్పాన్స్ రాగానే మీకు తెలియజేస్తాం. ఈలోగా మేడం చెప్పిన సర్టిఫికేట్లు తెచ్చివ్వండి. బయటికొచ్చాం. అందరికన్నా విజయవాడ అమ్మాయి ఫస్ట్.
భీమవరం అమ్మాయి సెకండు. హైదరాబాదుది బాగానే ఉన్నా వద్దులేండి, అక్కడ అమ్మాయిలు మరీ స్పీడ్గా ఉంటారు. రమ ఉత్సాహంగా చెప్పుకుపోతోంది. వారం వారం క్విక్ మ్యారేజెస్కి వెళుతున్నాం. రెస్పాన్స్ తెలుసుకుంటూ కొత్త సంబంధాలు తిరిగేస్తున్నాం. రెస్పాన్స్ బాగాలేదు, దగ్గరుండి ఫోన్ చేయించాం. అబ్బాయి వివరాలు ఇంకా చూడలేదన్నారు ఒకరు. అబ్బాయి హైటు అమ్మాయి కన్నా రెండు అంగుళాలే ఎక్కువ గనుక సారీ అన్నారు ఇంకొకరు. ఒక్కడే అబ్బాయి గనుక పేరెంట్స్ బాధ్యతందా అతడి మీదే ఉంటుంది అన్నారు ఇంకొకరు. ముగ్గురి నుంచి జవాబే రాలేదు. పోనీ యావరేజ్గా ఉన్న హైదరాబాద్ సంబంధమైనా ఓకే అయితే బావుండు అని ఆశగా చూసాం. అమ్మాయిని చూడ్డానికి హైదరాబాదు రమ్మన్నారు. మిగతా విషయాలు ముఖాముఖి మాట్లాడుకుందామన్నారు. ప్రాపర్టీ వివరాలు చూసి లెక్కలేసుకున్నాం. ఏడెనిమిది లక్షల వరకు రావచ్చు అనిపించింది. ఉన్నంతలో పర్వాలేదులే సర్ది చెప్పుకుని హైదరాబాద్ వెళ్ళాం. ముగ్గురం వెళ్లకూడదని సిటీలో ఉంటున్న ఓ ఫ్రెండ్ని కూడా తీసుకెళ్లాం. మామూలుగా పెళ్లి చూపులకు చేసే హడావిడి ఏం చెయ్యలేదు. ఇంటికి బంధువులు వస్తే ఆహ్వానించినట్టు ఆహ్వానించారు. బజారు బజారుకెళుతున్నట్టుగా తయారై వచ్చి మాకెదురుగా కూర్చుంది అమ్మాయి. ఓ మోస్తరుగా ఉంది. లోపలికెళ్ళి మాట్లాడుకోమన్నారు. అక్కర్లేదు అన్నాడు అబ్బాయి. మా అమ్మాయి మాట్లాడుతుందట. మా మొహాలు పాలిపోయాయి. అబ్బాయి ఖిన్నుడై లోపలికెళ్ళాడు. పది నిమిషాలయ్యాక వచ్చారు. నాకు ఓకే అన్నాడు రమతో. వెళదామని బయటకొచ్చాం. అమ్మాయి తండ్రి మా వెనకే వచ్చాడు. వెంటనే సంబంధం ఓకే అని చెప్పేస్తే బాగుండదని మెల్లగా అన్నాను. ఇంటికెళ్ళాక ఉత్తరం కాదులేండి, ఫోన్ చేస్తాం. అవసరం లేదు, మీ అబ్బాయి మా అమ్మాయికి నచ్చలేదు. ఏ మీ అబ్బాయివి కుతుకు మెడలు అని ప్రాణపడ్డాం. మా గుండెల మీదకి కుంపటెక్కింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.